కోరుకొండపల్లి క్రాస్ రోడ్డు వద్ద గంజాయిని పట్టుకున్న కే సముద్రం పోలీసులు మీడియాకు వివరాలు వెల్లడించిన రూరల్ సీఐ సర్వయ్య చాకచక్యంగా గంజాయిని పట్టుకున్న ఎస్ఐ మురళిని మరియు వారి సిబ్బందిని అభినందించిన సీఐ సర్వయ్య సమాచారం సీలేర్ నుండి గాంజా కే సముద్రం రూట్లో వస్తుందని సమాచారం రాగానే మా ఉన్నతాధికారులకు తెలియపరిచి వెంటనే మా కే ఎస్ఐ మురళీధర రాజు మరియు వాళ్ళ టీం అందరూ కూడా గోరుకొండపల్లి క్రాస్ రోడ్ దగ్గర వెహికల్ చెకింగ్ చేస్తుండగా ఒక ఎట్టిగా కార్ఎస్ జీరో సెవెన్ యూపీ జీరో సెవెన్ ఫైవ్ ఫోర్ అనే ఎట్టిగా కార్ లోపల గాంజా వస్తుందనే సమాచారం వచ్చినప్పుడు అట్టి అనుమానాస్పదంగా ఉండేటువంటి కార్ను ఆపి చెక్ చేయగా అందులో ఐదు కిలోల గాంజా మరియు ఎట్టిగా కార్ మరియు వారి దగ్గర రెండు ఫోన్లు దొరికినాయి వెంటనే పంచుల సమక్షం లోపల వారిని విచారించగా వారి పేరు పఠాన్ ఖాన్ అతన్ని నూజీవీడు ఆంధ్రప్రదేశ్ మరియు వేదుల ప్రదీప్ కుమార్ కార్ డ్రైవర్ ఇతని చల్లపల్లి గ్రామం ఉప్పలగుప్త మండలం ఈస్ట్ గోదావరి జిల్లా ఆంధ్రప్రదేశ్ అని చెప్పడం జరిగింది వీరు ఎక్కడి నుండి గాంజా తీస్తున్నారని అడగగా వీళ్ళు సీలేరు దగ్గర ఆంధ్రప్రదేశ్లోని సీలేరు దగ్గర నుంచి వెళ్ళి తక్కువ రేటుకు గాంజా ఒక ఐదు కేజీల గాంజా కొనుక్కొని ఎక్కువ రేటుకు అమ్మడానికని వారు సీలేరు నుండి కారులో కొనుక్కొని కారులో వస్తుండగా కేశముద్రం మండలం కే కోరుకుండపల్లి క్రాస్ రోడ్ వద్ద వాహన తనిఖీ లోపల వీరిద్దరూ పట్టుబడడం జరిగింది వీరి దగ్గర వీరి ఇరువు దగ్గర నుండి ఐదు కిలోల గాంజా మరియు ఎట్టిగా కార్ రెండు మొబైల్ ఫోన్ను సీజ్ చేయడం జరిగింది